అభివృద్ధి పనులే లక్ష్యంగా పనిచేసి వరంగల్ పశ్చిమ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందు ఉంచుతానని MLA NAINI రాజేందర్ రెడ్డి అన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే సుడిగాలి పర్యటన చేసి అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. 57వ డివిజన్ అశోక కాలనీలో 2 కోట్ల 15 లక్షలతో నిర్మించిన సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ పోస్ట్ మ్యాట్రిక్స్ కాలేజ్ బాలుర వసతి గృహాన్ని కలెక్టర్ పి ప్రావీణ్యతో కలిసి ప్రారంభించారు. 4వ డివిజన్ జ్యోతి బసు నగర్లో 10 లక్షలు, 60వ డివిజన్ వడ్డేపల్లి టీచర్స్ కాలనీలో 35 లక్షలతో సీసీ రోడ్ల నిర్మాణ పనులకు ఎమ్మెల్యే భూమి పూజ చేశారు. 4వ డివిజన్ పరిధిలోని లోటస్ కాలనీలో విస్తృతంగా పర్యటించి కాలనీవాసుల ప్రధాన సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రజా ప్రభుత్వ హయాంలో అన్ని రంగాల్లో నియోజకవర్గాన్ని అగ్రగామిగా ఉంచుతానని తెలిపారు. ముంపు ప్రాంతాల ప్రజలకి వచ్చే ఏడాది నాటికి ఎలాంటి అవాంతరాలు లేకుండా కబ్జాలకు గురైన ప్రాంతాలను తిరిగి యథాస్థానంలో ఉండేలా పనులు చేపడతామని గుర్తు చేశారు. కార్యక్రమంలో కార్పొరేటర్ నల్లా స్వరూపరాణి, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ అజీజ్ ఖాన్, మహిళా అధ్యక్షురాలు బంక సరళ, మాజీ కార్పొరేటర్ బోడ డిన్నా నాగరాజు, నాయకులు బంక సంపత్ యాదవ్, లక్ష్మారెడ్డి, వీరగంటి రవీందర్, నలబోల సతీష్, బిన్ని లక్ష్మణ్, చీకటి ఆనంద్, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
వర్గంలో మొన్నటికెళ్ళి డివిజన్ల పర్యటనలో భాగంగా ఎక్కడెక్కడ వర్షాలు వచ్చి ఇబ్బందులకు అయిన భాగాన్ని దోమలు, చెత్త చెదారం ఉన్న కాడ వీటిని అధికార యంత్రాంగంతో ప్రతి డివిజన్ తిరగటానికి మేము ప్రోగ్రాం రూపొందించుకోవడం జరిగింది. అందులో భాగంగానే 4వ డివిజన్ లోటస్ కాలనీకి రావటం జరుగుతుంది. మరి ఇక్కడ కొత్తగా న్యూలీ ఫామ్ అయిన ఒక కాలనీ కాబట్టి వీటికి రోడ్లు కానీ డ్రైనేజ్ చిన్న చిన్న అవసరాలు ఉన్నాయి. నీళ్ళు వస్తే కూడా కొన్ని నాలాలు కబ్జాలు పెట్టి లోపలికి జరగటం వలన ఇన్ఫ్లో 100% ఉండి బయటికి అవుట్ఫ్లో 30% ఉండటం వలన బాటిల్ నెక్ తిరిగి రావటం, ఆ నీళ్ళల్లో కూడా ఇది కావటం, మరి అవి తీసేయటానికి ప్రజలందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే మేము వారి సొంత జాగా ఏమి తీసుకోవట్లే, ఎక్కడైతే కబ్జాలకు గురైన వాటిలనే వాటి కొట్టేయటానికి మేము ముందుకు పోతున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా సహకరిస్తే తప్పకుండా మళ్ళీ వచ్చే వర్షాకాలానికి ఏ గల్లీ కూడా మునుగకుండా చేసే బాధ్యత నాది అని చెప్పి మనవి చేస్తూ అందరూ సహకరించాలని కోరుతున్నాం. డ్రగ్స్, గాంజాయి ఇట్లాంటి వాటిని ఒకటి, అదేవిధంగా సిపి గారితో కూడా మేము ఇవాళ రేపట్ల మాట్లాడి ఎక్కడెక్కడ గవర్నమెంట్ జాగాలు కానీ ప్రైవేటు చిన్న చిన్న వాళ్ళు ఉంటారు, కుటుంబాలు, టీచర్ ఉద్యోగాలు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ 300 400 గజాలు పిల్లల పెళ్ళిళ్ళకో చదువుల కోసం కట్టుకున్న వాటిని కబ్జాలు వారు ఏం మాట్లాడలేరు, ఎక్కడి దాకా పోయి కొట్లాడలేరు అని చెప్పి కొందరు కబ్జాలు గురి చేశారు. వాటన్నిటిని కూడా బయటికి తీసి వాళ్ళది వాళ్ళకు ఒప్పజెప్పే వరకు కూడా మేము నిద్రపోమని మొదట్లో చెప్పినాం. సగం సక్సెస్ అయినాం కూడా, మిగతాది కూడా దాని మీద ఇంప్లిమెంట్ చేయడానికి ముందుకు పోతాం.